Hi friends, welcome back to SumaHomemaker. నేను మీ సుమా శ్రీధర్. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి ఫిష్ ఫ్రై. ఫిష్ ఫ్రైని ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటాయి. నేను తమిళ ఛానల్ చూసి ఈ రెసిపీని ట్రై చేశానండి. సూపర్ అంటే సూపర్గా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మా పిల్లలైతే సూపర్గా ఉన్నాయి మమ్మీ, మళ్ళీ ఎప్పుడు చేస్తావు అని అడిగారండి. అంత టేస్ట్గా అయితే ఉంటాయి. పిల్లలు తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా క్రిస్పీగా ఫిష్ ఫ్రైని అయితే తయారు చేసుకుందాము. ముందుగా చేప ముక్కల్ని నేను ఇక్కడ వన్ కేజీ దాకా తీసుకున్నానండి. ఇలా తీసుకున్న చేప ముక్కల్ని నీట్గా వాష్ చేసుకోవాలి. చేపల్ని ఎలా వాష్ చేసుకుంటే పర్ఫెక్ట్గా నీచు వాసన లేకుండా బాగా వస్తాయో ఫుల్ వీడియో ఆల్రెడీ చేసి మన ఛానల్లో ఉంది. కావాలి అనుకుంటే వెళ్ళి చూడండి. నీట్గా వాష్ చేసుకున్న చేప ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న చేప ముక్కల్లోకి హాఫ్ లెమన్ని పిండుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని అయితే యాడ్ చేసుకోనండి. మీ స్పైసీకి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోండి. అలానే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడిని కూడా వేసుకొని ఒక table spoon salt, half table spoon garam మసాలాను వేసి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఇప్పుడు ఇందులోకి క్రష్ చేసుకున్న ధనియాలను వేసుకోవాలండి. ఈ విధంగా కచ్చాపచ్చాగా ఉండాలి ధనియాలు. అలానే ఒక టేబుల్ స్పూన్ కస్తూరి మేతిని ఇలా చేతితో నలుపుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం ముక్కలకి పట్టించాలి. ఇలా ముక్కలకి పట్టిస్తూనే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని కూడా వేసి ముక్కలకి ఉప్పు కారం మసాలాల్ని బాగా పట్టించాలి. అన్ని ముక్కలకి ఉప్పు కారం పట్టేలాగా చూసుకోవాలండి. నిదానంగా కలుపుకోవాలి, ముళ్ళు గుచ్చుకుంటాయి చేతికి. మనం చికెన్ని కలిపినట్టు కాకుండా చూసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా బియ్యపిండి, ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేసి కొంచెం కొంచెం నీళ్ళు చల్లుకుంటూ కలుపుకోవాలి. మనం ఇక్కడ బియ్యపిండి శనగపిండిని వేయటం వలన చేపలకి పైన కోటింగ్ లాగా ఉంటుందండి. ఆ కోటింగ్లో ధనియాలు తగిలి తినేటప్పుడు మంచి టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తానికి ముక్కలకు బాగా పట్టించి వన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకోవాలి. వన్ అవర్ తర్వాత స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని ఉంచి ఒక్కొక్క ఫిష్ ముక్కని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆయిల్లోకి డిప్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లోకి వేసి పది నిమిషాలు ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్కి అన్ని ముక్కల్ని టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా క్రిస్పీగా వేగిన తర్వాతే చేపల్ని ఆయిల్లోంచి తీసేసుకోనండి. మీకు సాఫ్ట్గా కావాలి, కరకరలాడుతూ వద్దు అనుకుంటే ప్యాన్ పైన కొంచెం ఆయిల్ వేసుకొని ప్యాన్ పైన అయినా ఫ్రై చేసుకోవచ్చండి. ఇప్పుడు బాగా క్రిస్పీగా రెండు వైపులా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు ఆయిల్లోంచి తీసేసుకుందాం. ఇలా రెండో వాయిని కూడా ఆయిల్లోకి డిప్ చేసుకొని వేసుకొని ఇంకొక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇదే ఆయిల్లోకి ఐదారు పచ్చిమిర్చిల్ని, ఒక గుప్పిడి కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి మనం వేయించుకున్న ఫిష్ ముక్కల్ని మొత్తాన్ని వేసుకొని పైన గార్నిషింగ్ కోసము ఆనియన్, లెమన్, పచ్చిమిర్చి, కరివేపాకును వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీకు కనుక ఈ చేపల ఫ్రై వీడియో నచ్చితే please like, share, subscribe Suma home maker channel. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి అండి. నేను ఎప్పుడూ చేసే ఫిష్ ఫ్రై కన్నా ఈ ఫిష్ ఫ్రై కొంచెం డిఫరెంట్ టేస్ట్తో డిఫరెంట్గా అయితే ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. రేపు ఒక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం.